శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఓబుళదేవర చెరువు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. అనంతరం తహసీల్దార్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ, మండల కన్వీనర్ పుల్లయ్యప్ప మాట్లాడుతూ పంచాయతీ స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల జీతాలు ఇవ్వాలని, పనిభారం తగ్గించాలి, పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కార్మికులపై రాజకీయ వేధింపులు ఆపాలి, అక్రమ తొలగింపు ఆపాలి, కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి, కార్మికులకు గ్రాట్యుటీ ఇవ్వాలి, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు అంజనప్ప, గంగులప్ప, లక్ష్మీదేవి, నిర్మల, శ్రావణి, నాగమ్మ, సాలెమ్మ, భాగ్యమ్మ, ఓబులమ్మ తదితరులు పాల్గొన్నారు.
వైఖరి నశించాలి. పంచాయతీ కార్మికుల పట్ల అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పంచాయతీ కార్మికుల ఐక్యత. పంచాయతీ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం. పంచాయతీ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం. పంచాయతీ కార్మికులకు పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది నెలల జీతాలు. స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది నెలల జీతాలు. పంచాయతీ కార్మికులు స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది నెలల జీతాలు.